Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavadgitha అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. మనమిప్పుడు ఇంతకుముందు భాగంలోని 35 మరియు 36వ శ్లోకములు ఒక్కసారి చదువుకుందాం. భయద్రణాదుపరతం మన్యంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతః భూత్వా యాస్యసి లాఘవం. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. ఇప్పుడు మనము 37వ శ్లోకము నేర్చుకుందాం. నేను నిదానంగా చెప్తాను, నాతో మీరు పలకండి. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే
మహీం.
తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం. తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. మనం ఇప్పుడు 37వ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం. తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం. తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం. తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. మనం ఇప్పుడు 37వ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. యుద్ధములో మరణిస్తే స్వర్గాన్ని పొందుతావు, గెలిచావా రాజ్యభోగాలను అనుభవిస్తావు. అందుచేత కౌంతేయ, యుద్ధము చేయడానికి నిశ్చయించుకుని లేచి నిలబడు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనం ఇప్పుడు 38వ శ్లోకం నేర్చుకుందాం.
సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాప మవాప్స్యసి. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. మనం ఇప్పుడు 38వ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. మనం ఇప్పుడు 38వ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. సుఖదుఖాలను, లాభాలాభాలను, జయాజయాలను సమము చేసి యుద్ధానికి సన్నద్ధుడివిగా. ఈ విధంగా చేయడం వల్ల నీవు పాపం పొందకుండా ఉంటావు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో 2 శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.